నమస్తే, నేలతల్లి ప్రత్యేక లైవ్ కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయంలో పెట్టుబడులు రోజురోజుకు పెరుగుతున్నాయి. దీని వలన చిన్న సన్నకారు రైతుల జీవనోపాధితో పాటు ఆహార భద్రత ఒడిదుడుకుల మధ్య నలుగుతున్న విషయం జగమెరిగిన సత్యం. ఈ పరిస్థితుల్లో వ్యవసాయం లాభసాటి కాదని భావించి చాలామంది చిన్న సన్నకారు రైతులు సేద్యాన్ని వీడుతున్నారు. ఈ క్రమంలో సేద్యం లాభసాటిగా మారాలంటే సమీకృత విధానం ఒకటే మార్గమని నిపుణులు సూచిస్తున్నారు. ఒకే భూమిలో అడుగడుగునా ఆదాయం పొందేలా సమీకృత సేద్యం వైపు రైతులు అడుగులు వేయాలంటున్నారు. తద్వారా ఏడాది పొడవునా ప్రతి నెల ఆదాయం ఆర్జిస్తూ తమ జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకోవచ్చు అంటున్నారు. మరి ఈ సమీకృత సేద్యం విధి విధానాలేంటో తెలిపేందుకు ప్రకృతి వ్యవసాయ నిపుణులు శివప్రసాద్ రాజు గారు మనతో స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అలాగే మీ సందేహాలకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సమీకృత సేద్యం అంటే ఏంటి అనే దాని గురించి ఒకసారి క్లియర్గా చెప్పండి.
సమీకృత అంటే మనకి ఇప్పుడు వాడుకలో ఉన్నటువంటి పదం ఏంటంటే integrated farming అంటున్నాం. దాన్ని తెలుగులో సమీకృతం అంటాం. సో భారతదేశంలో మొదటి నుంచి కూడా మనకి ఉన్నటువంటిది ఈ ఇంటిగ్రేటెడ్ అండి, పాడి పంట. మొదటి నుంచి భారతదేశ వ్యవసాయ విధానమే పాడి పైన పంట అనేది ఆధారపడి ఉన్నది. ఈ రెండిట్లో ఏది లేకపోయినా వ్యవసాయం లేదనేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు మారుతున్నటువంటి యొక్క పరిస్థితుల లోపట, ఈ జనరేషన్ లోపట పాడి లేకుండా పంట అనేది చేస్తూ ఉండం. ఈరోజు ఇవన్నీ నష్టపోవడానికో ఇవన్నీ జరగడానికో కారణం వ్యవసాయం లాభసాటిగా లేకపోవడానికి కారణం ఏంటిదంటే అసలైన దాన్ని వదిలిపెట్టి వేరే అన్నీ చేస్తూ ఉండం. అది మేజర్ కారణం. అంటే జనరల్గా ఇది ఎలా ఉంటుంది అని అంటే అండి, ఈ integrated farming అనేది ఉదాహరణకు చెప్తే వెనకటికి ఎవరు కూడా ఊర్లలో ఉండేటువంటి వాళ్ళు పాల ప్యాకెట్లు కొనుక్కోలేదండి. ఇప్పుడు ఎవరు కూడా చికెన్ షాపులు లేవండి, ఎక్కడ కూడా మటన్ షాపులు లేవు, ఏది లేదు. బియ్యం కొనుక్కోకపోయేది, ఏది కొనుక్కోకపోయేది. వాళ్ళ ఇంట్లోనే పాడి ఉండేది, పంట ఉండేది, అన్నీ ఉండేది. అవసరమైతే ఆ నూనెలో అయ్యో అయ్యో కొనుక్కునేవారు, కానీ మిగతా అంతా కూడా బయటికి అమ్మే సిస్టమే కానీ కొనుక్కునే సిస్టమ్ లేదు. సో అప్పుడు ఎప్పుడు రైతు ఎప్పుడు కూడా డబ్బులు లేకుండా ఉండేవాడు కాదు. డబ్బులు వచ్చాయే కానీ డబ్బులు పెట్టేటువంటి విధానం లేదు. ఈరోజు మొత్తం ప్రతిదీ కూడా ఈరోజు ఆఖరికి రైతు అయినా కానీ తన బియ్యం తానే కొనుక్కోవాల్సినటువంటి ఒక పరిస్థితి వచ్చింది. సో అప్పుడు ఆ వైవిధ్యం ఉండేదన్నమాట, అన్ని రకాలుగా ఉండేది. చిన్న ఉదాహరణ దీంట్లో ఒక ఉదాహరణ చెప్తా. ఇప్పటికీ మన ఆంధ్రాలో కొన్ని ప్రాంతాల లోపల మీరు గమనిస్తే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో ఒక డైవర్సిటీ ఎట్లా ఉంటుందంటే, ఒక ఇల్లు ఉందనుకోండి, ఆ ఇంట్లో 4 కొబ్బరి చెట్లు ఉంటాయి.
ఓ 10 20 కోళ్ళు ఉంటాయి. సో ఓ 2 గేదెలు ఉంటాయండి. వాళ్ళు ఇంట్లో ఏ పని చేసినా చేయకపోయినా నెలకి కావలసినటువంటి యొక్క సరంజామా అంతా కూడా వాళ్ళ భార్య అక్కడ సంపాదించేస్తూ ఉంటుంది. ఒక 5,000 6,000 రూపాయలు వాళ్ళు బయట ఆధారపడాల్సినటువంటి అవసరమే లేదు. ఎలా అంటారా, రోజు 2 లీటర్లు 3 లీటర్లు పాలు వస్తాయి, 150-200 రూపాయలు ఇంటికి కావాల్సినవి వస్తాయి. సో అక్కడే కోళ్ళు గుడ్లు అన్నీ ఉంటాయి. ఒక వారానికి ఒక కోడిని అమ్ముకున్నా కానీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి వస్తూ ఉంటాయి. ఆ కొబ్బరి చెట్ల మీద ఆదాయం ఉంటుంది. ఒక సంవత్సరానికి 2,000 3,000 ఎంతో ఒకటి ఆదాయం వస్తూ ఉంటుంది. వాళ్ళకి ఒక సిస్టమ్ ఇప్పటికీ అట్లా ఉంది మొత్తం అంతా కూడా. అది లేకపోవడం వల్లనే ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నమాట. ఇదే integrated farming ఏది సమీకృత విధానం లోపల రకరకాల మోడల్స్ ఉన్నాయి మొత్తం అంతా కూడా. ఒక 50 ఎకరాల రైతు ఒక రకంగా చేసుకోవచ్చు, 10 ఎకరాల రైతు ఒక రకంగా చేసుకోవచ్చు, 2 ఎకరాల రైతు ఒక రకంగా చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవచ్చు అనేటువంటివి డిఫరెంట్ కాన్సెప్ట్స్ మొత్తం అంతా.
ఓకే. చిన్న సన్నకారు రైతులకి మరి సమీకృత సేద్యం అనేది ఎంతవరకు ఉపయోగపడుతుందంటారు?
తప్పకుండా అండి. ఈరోజు ఒకప్పుడు మన ప్రాంతాల్లో అన్నీ కూడా భారతదేశంలో ఇప్పుడు ఏ గ్రామంలో చూసినా ఒక 10-20 సంవత్సరాల క్రితములు మినిమం 10 ఎకరాలు, 20 ఎకరాలు, 50 ఎకరాలు, 100 ఎకరాల విధానంగా ఉండేది వ్యవస్థ అంతా కూడా. చిన్న రైతు అంటే ఒక 5-10 ఎకరాల పైన ఉండేది. ఎప్పుడైతే సభ్యులు పెరిగిపోయారో ఆస్తి పంపకాలు జరుగుతూ ఉండే అప్పుడు 2 ఎకరాలు, ఎకరం, అరెకరం కాడికి వచ్చేసినటువంటి వ్యవస్థలు. దీంట్లో ఎలా చేసుకోవచ్చు, పోనీ మనకు 2 ఎకరాలు ఉంది, దాంట్లో ఏ విధంగా చేసుకోవచ్చు అంటే దీంట్లో ఒకటి ఉదాహరణకు ఒక మనము చిన్నగా ఆలోచన చేస్తే ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే రైతులు వేస్తే ఒక టమాటా వేస్తారు, ఒక ఎకరమో 2 ఎకరాలు మొత్తం టమాటానే వేస్తారు, లేదంటే ఓన్లీ బెండనే వేస్తారు, లేదంటే దొండనే వేస్తారు తప్ప డైవర్సిటీ అనేది మెయింటైన్ చేయరు. అంటే ఇందాక చెప్పారు 2 రకాల పద్ధతులు అని. మనం జీవాలతోటి పశు పశుపక్షులతోటి మన యొక్క వ్యవస్థ నిర్మాణం చేసుకోవడం ఒక ఎత్తు అయితే, పంటల్లో డైవర్సిటీ, జీవ వైవిధ్యం అనేది ఎంత ముఖ్యమో పంటల్లో డైవర్సిటీ అనేది కూడా ముఖ్యం. సో ఇక్కడ ఎలా 2 ఎకరాల్లో ఉన్నప్పుడు ఏ విధంగా చేయొచ్చు చిన్న ఆలోచన చేద్దాం. ఒక రైతు కూరగాయలు వేస్తూ ఉంటే ఒక పంట వేయొద్దండి ఎప్పుడు కూడా. ఖచ్చితంగా మార్కెట్లో ఈరోజు బెండకాయ 30 రూపాయలు ఉందంటే బీరకాయ 50 రూపాయలు ఉంటుంది. మళ్ళీ అదే బెండకాయ 10 రూపాయలకు వస్తుంది, బీరకాయ 5 రూపాయలకు రావచ్చు. 3-4 పంటలు ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే ఒకదానికి రేట్ లేకపోయినా ఇంకో దానికి వస్తుంది, ఒకదానికి వాతావరణంలో ప్రాబ్లం వచ్చి పంట నష్టపోయినా ఇంకోటి అనేది నష్టపోకుండా ఉంటాం. మినిమం గ్యారంటీగా మనకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఇది కూడా ఒక రకమైన integrated farming. సో ఎప్పుడు మోనోక్రాప్కు వెళ్ళనే వద్దు. అదే ఇంకా అడ్వాన్స్డ్గా ఆలోచన చేస్తే మన కూరగాయల పంటల లోపటిని తేనె పట్లు పెట్టుకోవచ్చు. మన ఖర్చు ఏం లేదు కదా, ఆ 2 ఎకరాల లోపల ఒక 5-10 బాక్సులు పెట్టుకోవచ్చు. నెల నెల కనీసం ఎంత లేదన్నా కానీ ఒక 1000-2000 రూపాయల అదనపు ఆదాయం ఇక్కడ వస్తూ ఉంటుంది. మీ కూరగాయలకు సంబంధించినటువంటి ఒక ఉత్పత్తి పెరుగుతూ ఉంటుంది, ప్రొడక్షన్ పెరుగుతూ ఉంటుంది. సో అన్ని రకాలైనటువంటి లాభాలు ఉంటాయి. సో ఇక్కడ ఇంకో పని చేయొచ్చు సరదాగా. మీరు అదే కూరగాయలు పండిస్తే టమాటాలు, ఆకుకూరలు అయ్యో పండిస్తూ ఉంటే దాంట్లో కోళ్ళు పెట్టుకోండి, ఒక 20, 30, ఎక్కువ కూడా అవసరం లేదండి, వందలు వేలు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఒక 30 ఎన్నో పెట్టుకోండి సరదా. మీకు మిగిలిపోయినటువంటి ఒక కూరగాయల వ్యర్థాలు ఏమన్నా ఉంటే వాటికి వేసుకోవచ్చు, మీ పశువులు ఉంటే పశువులకు వేసుకోవచ్చు. సో ఇక్కడ మన వేస్టేజ్ ఏదున్నా కానీ దాన్ని మనం ఏం చేసుకోవచ్చు, యూటిలైజ్ చేసుకోవచ్చు. ఒక ప్రోడక్ట్ని ఇంకో బై ప్రోడక్ట్గా తీసుకోవచ్చు అనమాట. ఇలా ఆలోచన చేస్తే మనకు రకరకాలైనటువంటి యొక్క ఆలోచనలు వస్తాయి. మన యొక్క ఆదాయాన్ని పెంచుకోవడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. ఇప్పుడు ఇది ఒక విధానం అయితే, సరే సార్ నాకు కూరగాయలు చేసా, నాకు ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు మామిడి తోట ఉందో, దానిమ్మ తోట ఉందో, ఇంకో తోట ఉంది అని అనుకుందాం ఉదాహరణకి. అనుకున్నప్పుడు మరి మేమే విధంగా చేయొచ్చు?
హ్మ్.
అయ్యే దాంట్లో చాలా సింపుల్, దాంట్లో తీసుకొచ్చి ఒక 100 200 కోళ్ళు వదిలిపెట్టేయండి, చుట్టూ జాలేయండి, ఒక 10 మేకలు వదిలిపెట్టండి, సరిపోయి. ఈరోజు కోడి గుడ్డు 10 రూపాయలు ఉంది, ఆ గుడ్లు పెట్టే కోళ్ళు పెట్టుకుంటే సరిపోయింది కదా.
అవును.
అవి కింద మీరు దున్నాల్సిన అవసరం లేదు, ఓ 10 మేకలో గొర్రెలో వదిలిపెడితే పెద్ద మొక్కలు అయితే బ్రహ్మాండంగా తిరుగుతూ ఉంటాయి, కింద కలుపులు తీయాల్సిన అవసరం లేదు, గడ్డి రాదు. టైం వచ్చినప్పుడు మీకు ఆ పంట ఆల్రెడీ వస్తూ ఉంటుంది, ఇవన్నీ తిరుగుతూ ఉంటే ఇదే మాన్యూర్. ఇంకా దాంట్లో ఇంకా సరదాగా పూల మొక్కలు పెట్టండి, కొన్ని పెట్టి పర్మనెంట్గా జీవితాంతం దాంట్లో ఒక 10, 20 బాక్సులు పెట్టేయండి, సరిపోయింది.
హ్మ్.
మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. దాంట్లో ఒక ట్యాంకు పెట్టేసి వదిలిపెట్టేస్తే అయ్యే తాగితే అయ్యే పడుకుంటే అక్కడే పోతాయి. That is the integrated zero maintenance. మనకి పంట పంట ఉంటుంది, భూమి సారం పెరుగుతూ ఉంటుంది, కలుపులు లేకుండా ఉంటాయి, పాలినేషన్ బాగా జరుగుతుంది, అటు తేనె వస్తుంది, ఇటు గుడ్లు వస్తాయి, ఇటు మేకలు వస్తాయి. ఒక మనిషి చాలు కదండి.
అవును.
సో ఎవరు చేస్తున్నారు అది? ఒకప్పుడు ఆ వ్యవస్థలు ఉండేటువంటివి, ఇప్పుడు ఆ వ్యవస్థలు లేవు, ఆలోచనలు లేవు. ఎప్పుడైతే మన యొక్క ఆలోచన విధానాలు ఎప్పుడైతే ఉంటాయో రైతు వారీగా మార్చుకోగలిగినప్పుడు మాత్రమే, మనం కొంచెం కొత్తగా ఆలోచన చేసినప్పుడు మాత్రమే ముందుకెళ్ళేటువంటి ఒక పరిస్థితి ఉంది. ప్రతి దాంట్లో టెక్నాలజీ మారింది. రైతులు ఆలోచన చేసే విధానంలో టెక్నాలజీలో మార్పు రానంత వరకు రైతు రాజు కాలేడండి.
అవును. మరి పంటల్ని ఎంపిక చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న అండి. పంటలు ఎన్నిక చేసుకునేటప్పుడు అంటే ఇందాక చెప్పినట్టు మీకు ఒకటి రాయలసీమలో ఒక రకమైన వాతావరణం ఉంటుంది, ఆంధ్రాలో ఒక రకమైన వాతావరణం, నెల్లూరులో ఒక రకమైన వాతావరణం.
హ్మ్. అవును.
ఇప్పుడు మనకు వర్షాలు పడుతున్నాయి బీభత్సంగా, హైదరాబాద్ కొట్టుకుపోతుంటే నెల్లూరులో నీటి తాగడానికి నీటి చుక్కు ఉండదు ఈ సీజన్లో, నవంబర్ డిసెంబర్ తర్వాత.
హ్మ్. అవును.
రాయలసీమలో ఇంకో పరిస్థితి. సో ఇక్కడ ఏంటిదంటే మనకి నీటి సదుపాయం ఎట్లా ఉంది, రెండవది మనకి మార్కెట్ వ్యవస్థ ఎక్కడ ఉంది, దగ్గరలో ఉందా దూరంలో ఉందా, లేదా మన పొడి భూముల అంటే ఏమంటాం డ్రై ల్యాండ్సా అనేది మనం చూసుకొని దాని ప్రకారం పంటలు ఎన్నిక చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి ఒక రైతు ఉన్నాడు, అతడికి ఒక 10 ఎకరాలు ఉంది, బోర్ లేదు ఏం లేదు, వర్షాధారితంగా పండించాలి. ఏం చేయాలి? అతడు కందులు కానీ పత్తి కానీ మొక్కజొన్న కానీ ఇలాంటి పంటలు అనేది సాధారణంగా ఎన్నిక చేసుకుంటాడు.
హ్మ్.
నాకు నీళ్లు ఉన్నాయండి, సిటీకి దగ్గరగా ఉన్నా లేదా టౌన్కు దగ్గరగా ఉన్నా, నాకు 4 ఎకరాలు 5 ఎకరాల పొలం ఉంది అంటే బ్రహ్మాండంగా ఈరోజు పట్టణాలకి ఎంత నెసెసిటీ ఉందంటే, అవసరం ఉందంటే కూరగాయల యొక్క ఆవశ్యకత విపరీతంగా పెరిగి ఉండేది. ఎక్కడెక్కడి నుంచో తెస్తూ ఉండరు మొత్తం అంతా. సో పల్లెలకు, పట్టణాలకు దగ్గరగా ఉండేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కూరగాయలు చేసి నిత్యం ఆదాయం పొందవచ్చు మొత్తం. సో మీరు కూరగాయలు వేసుకోండి. నాది లార్జ్ స్కేల్లో ఉందండి, నేను మెయింటెనెన్స్ చేయలేను, మనుషులు లేరంటే పళ్ళ తోటలు పెట్టుకోండి. మీకు దానికి తగ్గట్టుగా. ఇప్పుడు నల్గొండ ఉందనుకోండి, అక్కడ జనరల్గా పెరిగేది బత్తాయి ఉంటుంది, నిమ్మ ఉంటుంది, ఇలాంటి క్రాప్స్ బాగా వేస్తూ ఉంటారు మొత్తం మీ ప్రాంతానికి. అదే నెల్లూరు లేకపోతే ఇంకో ప్రాంతాలు మ్యాంగో వేస్తూ ఉంటారు. ఇప్పుడు రకాల వెరైటీస్ వచ్చాయి రకరకాలుగా ప్రాంతాలు, డ్రాగన్ ఫ్రూట్ అంటున్నారు, ఇవి అంటున్నారు, అయ్యి అంటున్నారు. మీ ప్రాంతానికి ఏదైతే సూటబుల్గా ఉంటుందో, మీరు మీ మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ప్లాన్ చేసుకొని మీరు పంటలు ఎంపిక చేసుకుంటే బాగుంటుంది.
ఓకే. జీవాల పెంపకం అలాగే పంటల సాగు, ఈ రెండింటికి మధ్య తేడా ఏంటి?
ఏమంటారండి? జీవాల
పెంపకం అలాగే పంటల సాగు.
తేడా అంటే ఇది సపరేట్ సబ్జెక్ట్ అండి, ఇది సపరేట్. మామూలుగా ఒకదానికి సంబంధం అంటే ఇదంతా వ్యవసాయ కిందనే వస్తుంది.
ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు.
ఇప్పుడు కోళ్ళ పరిశ్రమ అన్నారనుకోండి, అది సపరేట్గా ఇప్పుడు మనం చూసే విధానం ఎట్లా ఉంటుంది అని అంటే, కోళ్ళ పరిశ్రమ అన్నప్పుడు ఒక 10,000 కోళ్ళు 5,000 కోళ్ళు వేసేసి సపరేట్గా దాన్ని కేజీల్లో పెట్టేసి పెంచేయడం అనేది ఈ పౌల్ట్రీ సంబంధించినటువంటి ఒక విషయం, పెద్ద విషయం అది. అదే దాంట్లోనే జీవాలు అనుకుంటే చేపలు కూడా వస్తాయి. చేపలు అంటే ఇప్పుడు ఓన్లీ కొల్లేరే అన్నట్టు ఉంటుంది, ఒక 50 ఎకరాలు 2 ఎకరాలు, అదొక సపరేట్ వ్యవస్థ. దానికి వచ్చే రోగాలు లేకపోతే దీనికి వచ్చేదో ఈ పంట వ్యవసాయం చేసేవాడికి దానికి సంబంధం లేదు. అంటే దీంట్లో స్పెషలైజేషన్, మనం డాక్టర్లు ఏ విధంగా ఉంటారు, I specialist, తర్వాత హార్ట్ స్పెషలిస్టు, ఇలా రకరకాల స్పెషలిస్టులు ఉంటారు కనుక ఇక్కడ కూడా ఒక్కొక్క స్పెషలైజేషన్ ఉంటుంది. సో దాంట్లో ప్రత్యేకంగా లార్జ్ స్కేల్లో చేసేటువంటి ఒక విధానాలు వేరే ఉంటాయి, తక్కువ లోపట మీరు పెంచుకునేటువంటి ఒక విధానాలు వేరే ఉంటాయి.
ఓకే.
అంటే దీన్ని సరదాగా చూద్దాం, ఎలా ఆలోచన చేయొచ్చు అని అంటే, ఇప్పుడు నాకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాదే ఉంది, మేము ఒక 70 ఎకర్స్ చేస్తున్నాం. 70 ఎకర్స్ లోపట ఏంటిది మేము ఎట్లా ప్లాన్ చేసుకున్నాం, దాంట్లో ఒక గోశాల, ఒక 30 ఆవులు ఉన్నాయి, ఒక దానికి సంబంధించిన గో ప్రోడక్ట్స్ తయారు చేస్తూ ఉంటాం, దాని పాలు వస్తాయి, పేడ అన్ని వ్యవసాయానికి వాడుతూ ఉంటాం, మొత్తం ఆ రకంగా అయిపోయి దాంట్లో ఒక 2 ఎకరాలు మేము యాక్చువల్లీ వాటర్ని డంపింగ్ చేసుకోవడానికి సంపులాగా చేసి ఉన్నాం మొత్తం. సో దాంట్లో మేము ఏం చేసాం, చేపలు వదిలేసాం. ప్లానింగ్ ఉంది, ఇప్పుడు మొత్తం అంతా నడుస్తూ ఉంది వర్క్ అదంతా కూడా. ఇంతకుముందు బావిలో వదిలేది, ఇప్పుడు మొత్తం అంతా కాంపౌండ్ లాగా చేసి పొలంలో అంతా వాటర్ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ నుంచి డంపింగ్ చేస్తాం, దాంట్లో చేపలు వేస్తాం.
ఓకే.
ఇక్కడే మాకు వరి పొలం ఉంటుంది, వరి పొలంలో అజోలా వేస్తాం, ఆ అజోలాని తీసుకొచ్చి దీంట్లో వేస్తాం, జీరో. కూరగాయలు అయ్యో అయ్యో మొక్కలు అయ్యో అయ్యో ఉంటాయి, అయ్యే తీసుకుపోయి దాంట్లో వేస్తాం, అది జీరో.
అవి చేపలకి వెళ్ళిపోయింది మొత్తం అంతా. మిగిలిన ఇంకా ఎక్కువ మొత్తంలో వస్తే గడ్డి కాదముంటే ఈ ఆవులకి వెళ్ళిపోతుంది, గడ్డి కూడా తీసేస్తూ ఉంటాం, చేపలు అవి కూడా తింటాయి.
ఓకే.
మా దాంట్లోనే చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది, పొలం లోపలనే అన్ని రకాల ధాన్యాలు చల్లేస్తాం. ఆ కోళ్ళకు కావాల్సినవి అంటే ఇప్పుడు ఒక 70 కోళ్ళు ఉన్నాయి, ఇప్పుడు ఒక 2000 కోళ్ళు పెడదామని ఒక ఆలోచన చేసి ఉన్నాం. సో ఇది మా ప్లానింగ్.
ఓకే, ఒక కాలర్ తీసుకొని తర్వాత మాట్లాడదాం.
ఓకే,
ఏలూరు నుండి రంగారావు గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే రంగారావు గారు.
చెప్పండి.
రాజుగారు నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఇప్పుడు పండుగ బాగా ఇబ్బంది పెడుతుంది సార్. పండుగకి మంచి ఉపాయం చెప్పాలి సార్. పండుగ జామ తోటలో పండుగకి ఇబ్బంది పెట్టేస్తుంది సార్. అది ట్రాప్ ద్వారా ఏమన్నా ట్రాప్, ఎలక్ట్రికల్ ట్రాప్స్ ఉన్నాయి కదా, ట్రాప్ ద్వారా ఏమన్నా అవుద్దా సార్? దాన్ని ఎలా నిర్మూలించాలి? మరీ ఇబ్బంది పెడుతుంది సార్.
సార్ ఇది చాలా సింపుల్ విషయం అండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ జామలో కానీ మ్యాంగోలో కానీ ఏదైనా కాకరలో కానీ వీటిలో బీరలో కానీ సొరలో కానీ పండుగ అనేది చాలా కామన్గా వస్తూ ఉంటుంది. దీంట్లో రకరకాలు ఉంటాయి. మీరు దీనికి జామకు సంబంధించినంత వరకు పిరమిడ్ ట్రాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ ట్రాప్స్ పెట్టుకోండి. బుట్టలు, లింగాకర్షక బుట్టలు దొరుకుతాయి, దాంట్లో న్యూడ్స్ ఉంటాయి. మీకు ప్రతి ఒక్కటి ఖచ్చితంగా ఒక 50 రోజులకు ఒకసారి చేంజ్ చేసుకుంటూ ఉండండి. ఆ న్యూడ్స్ జామకు వచ్చేటువంటి యొక్క ఏదైతే ఉంటాయో ఆ బుట్టలు పెట్టుకోండి సపరేట్గా. దాంట్లో మందు వేరే ఉంటుంది, దీనికి సంబంధించి ఏది పడితే అది రాదనమాట. స్పెసిఫిక్గా జామకు సంబంధించినటువంటి న్యూడ్స్ పెట్టుకోండి. ఎకరానికి ఒక ఎక్కువగా ఉంటే ఒక 15 పెట్టుకోండి. 50 రోజులు 60 రోజుల తర్వాత దాంట్లో ట్యాబ్లెట్ ఉంటుంది, తీసేసి పక్కకేయండి. ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే ఇది ఏదైతే న్యూర్ ఏదైతే ఉంటుందో ఈ మొగ పురుగులను అన్నిట్లను కూడా మొత్తం అంతా కూడా ఆకర్షిస్తున్నాయి. మొత్తం ఈ పురుగులన్నీ వచ్చి దీంట్లో పడిపోతాయి. మీకు ఒక 10 రోజులకు 15 రోజులకు ఆ యొక్క ఆడపురుగు చనిపోయిన తర్వాత పిల్లల ఉత్పత్తి అనేది ఆటోమేటిక్గా తగ్గిపోద్ది మొత్తం అంతా కూడా. కనుక మీరు అర్జెంటుగా ఆ ట్రాప్స్ పెట్టుకోండి. ఎన్ని కషాయాలు కొట్టినా ఏది కొట్టినా అవి ఎగిరిపోయేటివి కనుక మనకు తొందరగా దొరకాయి. కనుక ఈ ట్రాప్స్ పెట్టుకోండి. ఏది న్యూర్స్ ఏదైతే ఉండేటువంటిది ఉందో ఈ యొక్క పిరమిడ్ ట్రాప్స్ పెట్టుకోవడం ద్వారా మీకు ఈజీగా కంట్రోల్ అవుతుంది సార్.
మరొక కాలర్ ఉన్నారు, వేణుగోపాల్ హైదరాబాద్ నుండి. నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే సార్.
ఎస్, చెప్పండి.
సార్, ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో రకరకాల పంటలు వేసేటప్పుడు ఏ పంటకి ఏ పంట వేస్తే బాగుంటుంది అనే విషయం గురించి కొద్దిగా చెప్పగలరా సార్? అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి ఈ కాంబినేషన్స్ ఎట్లా తెలుసుకోవాలి అన్న దాని గురించి సార్.
మంచి ప్రశ్న అండి. ఇప్పుడు ఏ పంటకి ఏ పంట వేయాలి, సపోర్టింగ్ ప్లాంట్స్ అన్నమాట మొత్తం అంతా కూడా. ఇప్పుడు మన విధానం ఏ విధంగా ఉందంటే ఎప్పుడు మోనోక్రాప్లో వెళ్ళిపోతూ ఉంటాం. వేస్తే జొన్న వేస్తాం, లేదా మొక్కజొన్న వేస్తాం, ఏదో వేస్తూ ఉంటాం. మనకి ఒక కూరలో రుచి రావాలంటే ఉప్పు, కారం ఇవన్నీ ఎంత ముఖ్యమైనటువంటి, ఒకదానికొకటి సపోర్ట్ లేకపోతే అన్నీ వేసిన తర్వాత ఉప్పు వేయకపోతే ఎంత ఉంటుంది, ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది దీంట్లో కూడా, వ్యవసాయంలో కూడా. కనుక ఏంటిదంటే ఖచ్చితంగా ఇక్కడ సపోర్టింగ్ ప్లాంట్స్ అనేది కావాలండి మొత్తం. ఎందుకు అనంటే భూమిలో నత్రజని మొక్కలు పెరగడానికి కావలసినటువంటిది ఏదైతే నత్రజని ఉంటుందో ఆ యొక్క నత్రజనిని స్థిరీకరించేటువంటి యొక్క పంటలు ఏవైతే వాటిని మీరు ఖచ్చితంగా వేసుకోవాలి. మొక్క యొక్క పెరుగుదలకి నత్రజని అనేది చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకి మీరు పళ్ళ తోటలు ఉన్నాయనుకోండి, ఈ పళ్ళ తోటల లోపల ఎప్పుడైనా వేసుకోవాలంటే మినుములు కానీ పెసర్లు కానీ ఇలాంటివి వేసుకోవాలి. ద్విదళం రెండు బద్దలు ఉండేటువంటివి ఏ ఉన్నా కానీ అలాంటివి వేసుకోవచ్చు. కంది కానీ ఇవన్నీ కూడా. ఇవన్నీ ఏం చేస్తాయంటే గాలిలో ఉండేటువంటి ఒక నత్రజనిని తీసుకొచ్చి భూమి లోపల స్థిరీకరించడం జరుగుతుంది. ఇలాంటి పంటలు వేసుకోండి. అదే ఉదాహరణకి మీరు కూరగాయలు పెడుతున్నారు, సపోర్టింగ్ ప్లాంట్స్గా ఏం పెట్టవచ్చు అని. సపోర్టింగ్ ప్లాంట్స్గా మీరు ఏం చేయాలి, నత్రజనిని స్థిరీకరించేటువంటి గోరు చిక్కుడు కానీ, బీన్స్ కానీ, దీంట్లో కూడా చెట్టు చిక్కుడుకు సంబంధించినటివి కానీ, ఇలా రకరకాలైనటువంటి యొక్క పంటలు ఉన్నాయి మొత్తం అంతా కూడా. ఏదైనా కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే సపోర్టింగ్ ప్లాంట్స్ ఏదైనా ఉన్నా కానీ లెగ్యూమ్ అంటే ఈ చిక్కుడు జాతికి సంబంధించినటువంటివి నత్రజనిని స్థిరీకరించేటువంటి యొక్క పంటల్ని మీ పొలాల్లో వేసుకోవడం ద్వారా మీ యొక్క ఉత్పత్తి అనేది రాను రాను పెరుగుతూ ఉంటుంది.
ఓకే, ఇంకొక కాలర్ ఉన్నారు, నరసింహమూర్తి. నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇది ఈ శ్రీవరి సేద్యాన్ని ఒక పాఠ్యాంశంగా ప్రవేశపెట్టి నిర్బంధ శ్రీవరి విధానం అమలు చేయనంత వరకు ఈ వ్యవసాయంలో ఎలాంటి అంటే వరి ఎక్కువ నీళ్లు కాజేస్తుంది కాబట్టి మిగతా పంటలు పంట మార్పు భూములు పంట మార్పిడికి గురి కావాలన్నా లేకపోతే మనకు అసలు ఏ రకమైన వివిధ రకాల పంటలు పండించాలన్నా అసలు రైతు ఉద్దేశపూర్వకంగా మారే విధానం లేదు. ఈ శ్రీవరి సేద్యం చేసినప్పుడు మాత్రమే నీళ్లు కంట్రోల్ అవుతాయి కాబట్టి పక్క పొలం వాళ్ళు ఈ జాలు పట్టకుండా ఉండి అప్పుడు ఆ పంట మార్పిడికి వస్తారు తప్ప అంతవరకు ఈ పంట మార్పిడి అనేది ఇట్లా ఇట్లా చర్చలు జరుగుతూనే ఉంటాయి తప్ప ఎలాంటి ఫలితం ఉండదనేది నా యొక్క అభిప్రాయం అండి. అందుకని మీరు ప్రముఖులతో ఎక్కడన్నా ఇది చేస్తే మీరు ఈ శ్రీవరి సేద్యాన్ని ఒక పాఠ్యాంశంగా ప్రవేశపెట్టి నిర్బంధ శ్రీవరి విధానాన్ని అమలు చేయాలండి.
మంచిదండి.
అప్పుడు తప్ప వ్యవసాయంలో ఒక విప్లవాత్మకమైన మార్పులు ఎప్పటికీ సంభవించవని నా అభిప్రాయం.
మంచిదండి. చాలా మంచి విషయం చెప్పారు. ఇప్పుడు మన బ్రదర్ చెప్పినట్టు ఖచ్చితంగా పంట మార్పిడి అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశము. సంవత్సరంలో 2 పంటలు, 3 పంటలు ఏక పంటగా మీరు కేవలం ఇదే వేస్తూ ఉంటారు, వరి వేస్తూ ఉంటారు. మరి దానికి రెస్ట్ అనేది లేకుండా ఉంది. ఏదైనా ఒక పంట మార్పిడి అనేది ఖచ్చితంగా చేయాలి. లేకపోతే చీడపీడల బెడద పెరిగిపోతూ ఉంటుంది. రాను రాను భూమి సారం అనేది తగ్గిపోతూ ఉంటుంది. కనుక ఏదో ఒక పంటతోటి ఖచ్చితంగా మీరు ఒక పంట తీసిన తర్వాత ఇంకో పంట చేంజ్ చేసుకోవాల్సిందే అండి.
ఓకే, ఇప్పుడు ఈ సమీకృత సేద్యంలో జీవాల పెంపకం అలాగే పంటల సాగు ఈ రెండింటి రోల్ ఏంటండి?
జీవాల పెంపకము.
అలాగే పంటల సాగు, ఈ రెండు సమీకృత సేద్యంలో ఎలాంటి రోల్ ఉంటుంది, వాటికి ఎంతవరకు ప్రాముఖ్యత ఉంది?
దీంట్లో రెండు కళ్ళు ఉన్నాయి. దీంట్లో ఏ కన్ను ముఖ్యము అన్నట్టు ఉంటుంది అనమాట ఈ ప్రశ్న. రెండు కళ్ళు మనం చూడాలంటే రెండు కళ్ళు కావాల్సిందే కదా. సో ఇక్కడ రెండు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. రెండు అనేది ఎలా అంటే ఇప్పుడు పాడి లేనిదే పంట రాదు, పశువుల ఎరువులు మలమూత్రాలు లేనిదే వ్యవసాయం జరగదు. ఇప్పుడు ఉండేటువంటి యొక్క సీజన్ లోపట ఎప్పుడు వర్షాలు పడతాయో తెలియదు, ఎప్పుడు పంటలు పండుతాయో తెలియదు. వ్యవసాయం ఒక రకంగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఇంకా మరి అదే దాని మీద ఆధారపడినటువంటి ఒక రైతు మరి ఇంకా వేరే సోర్స్ ఏమున్నది? కేవలం అక్కడ మనం పెంచుకునేటువంటి యొక్క ఈ పశు సంపద అనేది చాలా ముఖ్యమైనది. అది మీరు పశు సంపద అంటే మత్స్య చేప కానివ్వండి, కోళ్ళు కానివ్వండి, మేకలు కానివ్వండి, ఇంకోటి కౌజులు కానివ్వండి, కుందేళ్ళు కానివ్వండి, ఎన్ని రకాలైనటువంటివి ఉన్నాయంటే జీవాలు పెంపుకోవడం లోపల సరదాగా పెంచుకోవచ్చు మనం అన్ని. ఒక 30 అయ్యి, ఒక 40 అయ్యి, ఒక 40. కానీ ఇక్కడ ఏంటిదంటే మన యొక్క ఖర్చులు ఏదైతే ఉంటుందో, వ్యవసాయానికి సంబంధించినటువంటి యొక్క ఖర్చులు ఏవైతే, పెట్టుబడులు ఏవైతే ఉంటాయో, ఈ పెట్టుబడులన్నీ కూడా ఈ యొక్క మనం ఇప్పుడు చేసేటువంటి యొక్క ఇలాంటి పెంపకంతో మనం తీసేయచ్చు మొత్తం అంతా కూడా. ఓన్లీ జీవాలనే కాదు, డైవర్సిటీ అనేది మెయింటైన్ చేయండి ఖచ్చితంగా. మీరు ఒకటే పంట, ఏక పంట విధానం కాకుండా రకరకాల పంటల్లో వైవిధ్యము, తర్వాత దానికి అనుసంధానంగా ఇందాక చెప్పాను మీకు ఉదాహరణ, ఆకుకూరలు వేస్తూ ఉన్నాము అంటే వేస్టేజ్ చాలా వస్తూ ఉంటుంది. ప్యాకింగ్ చేసేటప్పుడు ఒక 20-30 కుందేళ్ళు తెచ్చేసుకోండి, కుందేళ్ళకి విపరీతంగా డిమాండ్ ఉన్నది. ఆ వేస్టేజ్ అక్కడ వేసే బదులు మీకు ఆవులు లేకపోతే కుందేళ్ళు పెట్టుకోండి, సరిపోయింది కదా. ఇట్లా రకరకాలుగా మీకు ఏది వీలైతే దాని ప్రకారం మీరు సరదాగా చేసుకుంటూ వెళ్తే దాని మీద వచ్చే ఆదాయం వేరే ఉంటుంది, దీని మీద వచ్చే ఆదాయం వేరే ఉంటుంది.
ఇంకొక కాలర్ ఉన్నారు, శంకర్ రెడ్డి, మహబూబ్ నగర్ నుండి. నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే శంకర్ రెడ్డి గారు.
సార్, ఇప్పుడు సేంద్రియ వ్యవసాయంలో మేము దానిమ్మ చేస్తున్నాము. దాంట్లో మాకు ఈ న్యాచురల్ ఫ్లవరింగ్ జూన్ జూలై వర్షాల తర్వాత వస్తుంది. ఈ ఆగస్ట్ సెప్టెంబర్లో ఫ్రూటింగ్ ఉంటుంది. ఆ సమయంలో మనకు రాత్రిపూట మాత్ అనే పురుగు రాత్రి మాత్రం దాన్ని బాగా బాధిస్తుంది, పండ్లను మొత్తం డ్యామేజ్ చేస్తుంది. అది ఏ కషాయాలు వాడినా కంట్రోల్ అవ్వట్లేదు.
సార్ ఏమంటారు, నాకు ఒక్కసారి లాస్ట్లో చెప్పరా, ఏం పురుగు ఏంటిది అన్నారు కదా, ఎప్పటి నుంచి వస్తుంది?
అది మాత్ అని రాత్రిపూట మాత్రం సాయంత్రం 6 గంటల తర్వాత మాత్రం కనిపిస్తుంది పండ్ల మీద, పండు ఈగ టైపే ఉంటుంది.
ఓకే. <laughs>
అది సూదుల్లాగా గుచ్చేసిపోతుంది బాగా. అది ఆ పార్ట్ ఇంకా డ్యామేజ్ అయిపోతుంది ఫ్రూట్ మొత్తం.
ఓ
అవి సోలార్ ట్రాప్స్ కూడా పెట్టాము మనం లాస్ట్ టైం, అది కూడా చాలా తక్కువ పడుతున్నాయి సార్, అది పెద్దగా పడట్లేదు దాంట్లో.
పడుతున్నాయండి మరి దాంట్లో? సరే, ఇది ఒక దీంట్లో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఏదైనా ఒక పురుగు ఒక దాని మీద అటాక్ చేస్తుంది అని అంటే దానికి ముందు మనం ఏం చేయొచ్చు అంటే జనరల్ సిద్ధాంతం చెప్తాం, మీరు దాని ప్రకారం ఆలోచన చేయండి. ఏంటిది, ఆ పురుగుకి ఎక్కడైతే ఆ పండు మీద వాలుతుందో ఆ పండుని అది ఏదో వాసన వస్తుంది, దాని మీద వాలుతూ ఉంటుంది, తీసుకుంటూ ఉంటుంది. మనం ఒకటి ఆ పురుగుకు వికర్షించేటువంటి ఒక పదార్థాన్ని ఇవ్వడం. జనరల్గా పేడ మూత్రాలతోటి చేసినటువంటి వాటిని స్ప్రే చేసినప్పుడు దాని మీద ఏ పురుగు వాలి దాన్ని తినాలనో లేకపోతే ఇంకోటి చేయాలనేటువంటి ఒక ప్రయత్నం చేయదు. సో ఆ విధంగా మనం న్యాచురల్గా దానికి వికర్షించే పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాడడం ద్వారా, రెండోది మీరు ఇందాక ట్రాప్స్ అన్నారు, కొంత పడతా ఉన్నాయి, ఎక్కువ మొత్తంలో పెట్టండి, రెండో పద్ధతి. మూడోది ఏంటిదంటే డైవర్సిటీ అనేది మన యొక్క మిత్ర పురుగుల సంఖ్య ఖచ్చితంగా పెంచుకోవాలండి. ఒక పురుగుని ఇంకో పురుగు బ్రహ్మాండంగా తింటూ ఉంటుంది, అది సృష్టిలో ధర్మం మొత్తం అంతా కూడా న్యాచురల్గా జరిగేటువంటిది. మన న్యాచురల్ క్లైమేట్ అనే దాన్ని, వాతావరణాన్ని అనేది అక్కడ క్రియేట్ చేయగలిగితే ఈ యొక్క పురుగుల సమస్య అనేది రానే రాదు. ఉదాహరణకి మీరు జొన్న పెట్టండి, మొక్కజొన్న పెట్టండి, బొబ్బర్లు, ముఖ్యంగా బొబ్బర్లు, తర్వాత ఈ కంది లాంటివి, తర్వాత ఇలాంటి కొన్ని ఫ్లవర్స్ లాంటివి పెట్టుకోండి. దీన్ని వీటి యొక్క పంటల పైన ఎన్నో రకాలైనటువంటి ఒక పురుగులు అనేది మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. ఈరోజు కర్మ ఏంటంటే మన మిత్ర పురుగులు కూడా అల్లిక రెక్కల పురుగులు కానీ, అక్షింతల పురుగులు కానీ, ఇవి కానీ మనకు న్యాచురల్ కనిపించే తూనీగల్ని కానీ ఈరోజు అమ్ముతున్నారండి. అమ్మేటువంటి ఒక పరిస్థితి ఉంది, పోయినాయి అని చెప్పి ఒక జత 400 300 కూడా ఉన్నది రేటు.
అవును.
అసలు నాకు ఆశ్చర్యం వేసింది, ఇంత డైవర్సిటీ ఉన్న దాంట్లో ఆఖరికి వ్యవసాయానికి సంబంధించినటువంటి ఒక పురుగులు మనకు కావాల్సిన వాటిని కూడా మనము కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే. అవును. శివప్రసాద్ రాజు గారు ఇవాళ సమీకృత సేద్యానికి సంబంధించి చాలా చక్కగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ధన్యవాదాలండి.
నమస్తే అండి.